నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకుంది. సో ఈ తరుణంలో బీఆర్ఎస్ నేతలకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు జలకిస్తున్నారని చెప్పేసి మనకు స్పష్టంగా తెలుస్తున్నట్టు మనకు అందుతున్నటువంటి సమాచారం. బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరేందుకు చాలామంది ఏదైతే బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలు కూడా ఇప్పటికే ప్రజాప్రతినిధులు, నేతలు వాళ్ళ ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలతో సంప్రదింపులు చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు మాత్రం అందుకు ముఖం చాటేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో దీనికి ప్రధాన కారణాలు ఏంటి అంటే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలకు జరగక ముందు ఏవైతే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కొంత కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావాలని చెప్పేసి అడిగినటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి 12 నియోజకవర్గాలకు గాను 10 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. సో అటు రాష్ట్రమంతా కూడా అధికార మార్పిడి జరగడంతో వ్యాపార సంబంధాలు కలిగి ఉన్న నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నటువంటి కొంతమంది నేతలు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఉన్నారో వారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకోవడం జరిగింది. ఎలాంటి రాజకీయ ఇబ్బందులు లేకుండా చూసుకునేందుకు కూడా వాళ్ళు ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్య నేతలతో, క్షేత్రస్థాయిలో పలుకుబడి ఉన్న నేతలతో, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలతో కండువా కప్పుకునేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే మొదలుపెట్టారు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు సన్నిహితులైన వారితో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా కొంత రోజు రోజుకు కలుస్తున్నట్టు ఉంది పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి కొండా సురేఖ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అదేవిధంగా మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టినటువంటి తరుణంలో సురేఖ ఎమ్మెల్యేగా విజయం సాధించడం, 5 రోజుల తర్వాత కొంతమంది ఎవరైతే ఆ కార్పొరేటర్లు సంబంధించి ఉన్నారో వాళ్ళు కొండా మురళీధర్ రావుని కలిసి శుభాకాంక్షలు తెలిపినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఆయన ఈ యొక్క ఎప్పుడైతే ఆ కార్పొరేటర్లు ఆయన దగ్గరికి వచ్చారో ఆయన కూడా కొంత ముఖం చాటేసినట్టుగానే కొంత వివరించినట్టుగా కూడా సమాచారం అందుతూ ఉంది. గతంలో పార్టీలోకి రావాలని కోరినా కూడా కార్పొరేటర్లు సహకరించకపోవడమే ఇందుకు ప్రధాన కారణమని తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు వారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తానని స్వయంగా వెల్లడించారు. అయితే వారికి బహిరంగంగా నో చెప్పకపోయినా కూడా కొంత ముఖం చాటేసే విధంగా ఉండడంతో వాళ్ళు షాక్ తిన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు తనతో పనిచేయడానికి, తన కోసం పనిచేయడానికి చాలామంది నేతలు సిద్ధంగా ఉన్నారని, అంతేకాకుండా ఇప్పుడు తమ కోసం పనిచేయడం లేదని చెప్పారు. ఏదైనా ఉంటే తర్వాత చూద్దామని చెప్పేసి కూడా ఆయన స్పష్టంగా చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక నర్సంపేట నియోజకవర్గానికి చూసుకున్నట్లయితే నర్సంపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా విజయం సాధించినటువంటి దొంతి మాధవిరెడ్డి కూడా చేరికలపై రాయబారాలు పంపుతున్నట్టుగా తెలుస్తోంది. కౌన్సిలర్లు, అదేవిధంగా మండల స్థాయి బీఆర్ఎస్ నేతలు, స్థానిక ప్రజాప్రతినిధులు రావద్దని చెప్పేసి కూడా ఆయన ఇప్పటికే కొంత చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో మాతో కలిసి రాలేదు కాబట్టి ఎన్నికల్లో గెలిచిన తర్వాత మీరు మా యొక్క పార్టీలోకి రావడానికి వీల్లేదని చెప్పేసి ఆయన బహిరంగంగా చెప్పినటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలుస్తుంది. నియోజకవర్గాల్లో రాజకీయాల్లో చర్చ అయితే జరుగుతూ ఉంది. సో పాలకుర్తి నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావుపై గెలిచినటువంటి హనుమన్ల ఝాన్సీ రెడ్డి కోడలు యశస్విని రెడ్డి కూడా నియోజకవర్గంలో అయితే పార్టీ నిర్మాణం, అధికార వినియోగంలోనూ ఇప్పటికే పూర్తి స్థాయిలో జాగ్రత్తగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకే బీఆర్ఎస్ నుంచి ఎవరు చేరుతామన్నా కూడా వారు చేర్చుకునే పరిస్థితి లేదు అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తోంది. సో దీనితో పాటు ఆ వర్ధన్నపేట, భూపాలపల్లి, ములుగు, పరకాల, మహబూబాబాద్, డోర్నకల్ నియోజకవర్గాల్లోని ఇదే పరిస్థితి ఉందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తూ ఉంది మనకు. సో స్టేషన్ ఘన్పూర్, ఆ జనగామలో బీఆర్ఎస్ కడియం శ్రీహరి, అదేవిధంగా పల్లె రాజేశ్వర రెడ్డి వీళ్ళు విజయం సాధించినప్పటికీ కూడా అయితే ఆ నియోజకవర్గాల్లో కూడా కొంతమంది ఎవరైతే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కొంత ఆ నియోజకవర్గాల నుంచి కూడా కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి కొంత సమాచారం అందుతుంది. ఏదేమైనప్పుడు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి 12 నియోజకవర్గాల్లో 10 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడంతో కొంత ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన బీఆర్ఎస్ నేతలందరూ కూడా కొంత కాంగ్రెస్ వైపు రావడానికి క్యూ కట్టడానికి సిద్ధంగా ఉన్న వేళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు మాత్రం అటువంటి చర్యలకు ఏవి పాల్పడతలేరు. ఎందుకంటే వాళ్ళు గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి ప్రస్తుతం ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి రావాలనుకుంటున్నారు కాబట్టి కొంత వాళ్ళు సుముఖంగా లేరు. ప్రస్తుతం ఎవరైతే గతంలో ఎన్నికలకు ముందు ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి కష్టపడ్డారో వారితో మాత్రమే మేము ముందుకు వెళ్తాం తప్పితే ఆ అధికార మార్పిడి జరిగింది అని చెప్పేసి కొత్తగా వచ్చే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చే నేతలను చేర్చుకోవడానికి సుముఖంగా లేదు అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి స్థానిక ప్రజాప్రతినిధులు అయితే ఎవరైనా ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వారికి పెద్ద షాక్గానే తగిలింది అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి #U.